దేవరకద్ర నియోజకవర్గం భూత్పూర్ మండలం అన్నసాగర్ గ్రామంలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో భాగంగా ఎమ్మెల్సీగా గెలుపొందిన నవీన్ కుమార్ దంపతులను దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల మంజుల వెంకటేశ్వర్ రెడ్డి దంపతులు పూలమాలలు వేసి శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే ala Venkateshwar reddy మాట్లాడారు. అనంతరం దేవరకద్ర నియోజకవర్గ BRS పార్టీ ముఖ్య నాయకులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో దేవరకద్ర నియోజకవర్గ పరిధిలోని స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, ఇతర మాజీ ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, BRS పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
మనమందరం కూడా మండలాల వారీగా సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఇప్పుడు మన గౌరవ మాజీ శాసనసభ్యులు అన్న ala Venkateshwar reddy గారు మన ఎమ్మెల్సీ గారిని సన్మానిస్తున్నారు. సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు మంజుల వదినమ్మ కూడా సన్మానం చేస్తున్నారు లక్ష్మి గారికి.
ఉన్నది. దాన్ని నిజంగా నిలబెట్టిండ్రు మీరందరూ కూడా. దాదాపు వంద పైగా ఓట్లతోటి మనం ముఖ్యమంత్రి గారు ఈ జిల్లాలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత అదేవిధంగా పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు, పన్నెండు మంది ఎమ్మెల్యేలు వాళ్ళు ఉన్నా ఎంత కష్టపడ్డా మాకైతే నమ్మకం ఉన్నది స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు తప్పనిసరిగా కేసీఆర్ గారి నాయకత్వాన్ని మళ్ళా బలపరుస్తారు, నవీన్ని తప్పనిసరిగా గెలిపిస్తారన్న నమ్మకం ఉన్నది. ఎవరు ఎన్ని ప్రలోభాలు గురి చేసినా కూడా, ఎవరు ఎంత ప్రయత్నం చేసినా కూడా మళ్ళా మనం మన అభ్యర్థిని గెలిపించుకోవడం, దాంట్లో మీ అందరి భాగస్వామ్యం ఉండడం, ఓట్లు వేసిన నాయకులే కాదు, ఓట్లు ఉన్న ఎంపీటీసీలు, ఎంపీపీ, జెడ్పీటీసీ, కౌన్సిలర్లు, చైర్మన్లు వాళ్ళు ఓట్లు ఉన్న వాళ్ళు, కానీ ఓటు లేని నాయకులు కూడా చాలా కష్టపడ్డారు. అంటే వాళ్ళని మోటివేషన్ చేసే దాంట్లో ఒక్కొక్క ఒక్కొక్క ఓటర్ దగ్గరికి మన నాయకులు ఒక పది మంది వరకు పోయి ఈ కష్టకాలంలో మనం నిలబడాలి, ఒక్క ఓటు కూడా మనం పక్కకి వేయొద్దు అని కౌన్సిలింగ్ ఇచ్చి మోటివేషన్ చేసి ఎక్కడోళ్ళు అక్కడ కష్టపడ్డారు. కాబట్టి ఇవాళ ఈ రిజల్ట్ వచ్చింది. నిజంగా రిజల్ట్ ఇట్లా వస్తుందని తెలిసే పార్లమెంట్ ఎన్నికల తర్వాత కౌంటింగ్, ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో చాలా పాజిటివ్ రిపోర్ట్ ఉంటుండే మనకి. ఎందుకంటే ఫస్ట్ ఎలక్షన్ తెలంగాణలో ఎమ్మెల్సీగా మనం గెలిచినామంటే దాని ఎఫెక్ట్ తప్పనిసరిగా పార్లమెంట్ మీద పడుతుందన్న దురుద్దేశంతో ఈ కౌంటింగ్ కూడా దాదాపు రెండు నెలల వరకు ఆపడం జరిగింది. అది అదే మీరందరూ గమనించినారు. ఎప్పుడైతే కౌంటింగ్ ఆపినో అప్పుడే మాకు అర్థమైపోయింది మనం గెలుస్తున్నాం కాబట్టి ఈ పాజిటివ్ వైబ్రేషన్ మళ్ళా పార్లమెంట్ ఎన్నికలు రావద్దన్న కుట్రతోటే వాళ్ళు ఆపిరు అనేది. ఏది ఏమైనా ఈరోజు రాష్ట్రంలో కానీ ఉమ్మడి జిల్లాలో కానీ చాలా బ్రహ్మాండంగా పార్టీ ఓడిపోయిన తర్వాత ఒక మంచి ఎలక్షన్ మనం గెలిచినాం. ఇంతకుముందు బసవరాజు అన్నట్లు రాజకీయాల్లో ఓటమి ఉంటుంది, గెలుపు ఉంటుంది. ఒకసారి మనం ఆలోచన చేసుకుంటే మనం కేసీఆర్ గారి నాయకత్వంలో పద్నాలుగేళ్ళు ఉద్యమంలో పనిచేసినాం. చాలామంది రెండు వేల ఒకటి నుంచి ఉన్న వాళ్ళు దీంట్లో ఉన్నారు, తర్వాత అందరం జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు. రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఎంత సీరియస్గా మనం ప్రయత్నం చేసినాం. ఆ రోజు అనుకున్నామా? ఆ రోజు అనుకోలే రాష్ట్రం వస్తుంది, రాష్ట్రం వస్తే ఎమ్మెల్యేలు అవుతాము, మంత్రులు అవుతాము. ఆ రోజు ఒకటే కాన్సెప్ట్ మనకుండే, రాష్ట్రం రావాలి, కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రం ఏర్పడాలి, రాష్ట్రం ఏర్పడాలి, రాష్ట్రం రాష్ట్రం అదొక్కటే తప్ప మనకు వేరే ఆలోచన లేకుండే. పద్నాలుగులో రాష్ట్రం వచ్చింది, ప్రజలు ఆశీర్వదించారు, మొదటిసారి ఎమ్మెల్యే అయినాం, ఐదేళ్ళు పనిచేసినాం, మళ్ళీ బ్రహ్మాండమైన మెజారిటీతో రెండోసారి గెలిపించారు. రెండు సార్లు అంటే దాదాపు పది సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నాం. పది సంవత్సరాల్లో ఎంత గొప్పగా మనం పని ఈ నియోజకవర్గం కానీ రాష్ట్రంలో కానీ దేశంలో లేనన్ని కొత్త కొత్త పథకాలు ఇవాళ మనం తెలంగాణలో ఇంప్లిమెంట్ చేసినాం. మిషన్ భగీరథ లాంటి పథకం పెట్టాలంటే ఎంత గుండె ధైర్యం ఉండాలి, రైతు బంధు లాంటి పథకం పెట్టాలంటే ఎంత గుండె ధైర్యం ఉండాలి. ఏ రాష్ట్రం చేయనటువంటి పనులు మనం తెలంగాణలో చేసినాం. అయినా కూడా పదిహేళ్ళ తర్వాత ప్రజలకి ఎందుకో పాత కనిపిస్తుంది, మళ్ళీ కొత్త కావాలనిపిస్తుంది, ఇంకా కొత్తగా ఏదో వస్తుంది అన్న ఆలోచన. సరే, దాని తగ్గట్లు కొన్ని కొన్ని మిస్టేక్స్ పైన కావచ్చు, మావి కావచ్చు, మీవి కావచ్చు, ఊర్లో కావచ్చు. పదేళ్ల తర్వాత ఏమవుతుందంటే ఆటోమేటిక్గా కొంచెం నిర్లిప్తత అనేది నాయకుల్లో ఏర్పడడం, ప్రజల్లో కూడా పదేళ్ళు అయిన కొత్త చూద్దామన్న ఆలోచన రావడం, ఇంకా కొత్తగా ఏదో వస్తుందన్న ఆలోచనతోటి కొంచెం చిన్న పొరపాటుతోటి ప్రత్యేకంగా మన నియోజకవర్గం అయితే ఓన్లీ గెలిచిన ఎమ్మెల్యేకు మనకు తేడా ఏంది, పాయింట్ సిక్స్ పర్సెంట్ మాత్రమే. రాష్ట్రం మొత్తంలో వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ తేడా ఉంటే మన నియోజకవర్గంలో ఓన్లీ పాయింట్ సిక్స్. అంటే ప్రజలు ఎనభై ఏడు వేల ఓట్లు వేసిర్రు. అందుకే ప్రజలను ఎప్పుడు మనం తప్పు పట్టొద్దు. ప్రజలకు మన మీద ప్రేమ లేకుంటే, పార్టీ మీద, కేసీఆర్ గారి మీద, కారు గుర్తు మీద ప్రేమ లేకుంటే ఎనభై ఏడు వేల ఓట్లు వచ్చే పరిస్థితి ఉండదు. ఇవాళ ఐదేళ్లకి ఆందోళన చూసినాం. ఇలా పదేళ్ళు చేసిన తర్వాత మనకు నూట పంతొమ్మిదిలో ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయి. అదే రెండు వేల పద్నాలుగులో పక్కన ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం వచ్చిన తర్వాత ఐదేళ్ళు ఎగిరేటట్లు మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఎవ్వరు కూడా మీరు మైండ్లో పెట్టి మైండ్లోకి వెళ్ళి తీసేయండి, అరే ప్రభుత్వం పోయింది, ఎమ్మెల్యే పోయింది కదా. మీరు స్థానిక సంస్థల్లో పోయినసారి వంద శాతం మనం ఉన్నాం. ఏడు మండలాలు, ఏడు పీటీసీలు మనమే, తొమ్మిది సింగిల్ విండో చైర్మన్ మనమే, రెండు మున్సిపల్ చైర్మన్లు మనమే. రేపు మీరు ఈ పదవులన్నీ కూడా మీరు కూర్చోగలిగితే రాబోయే ఎలక్షన్ల వరకు ఎంత గట్టిగా మనం పార్టీ ఉంటుంది ఒకసారి ఆలోచన చేసుకోండి.
ఇంకెక్కడ ఉంటుంది విజయం అంటే మనం గెలిపించిన టిఆర్ఎస్ పార్టీ గుర్తుపైన గెలిపించిన వాళ్ళు ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్స్, కొంతమంది ఎంపీటీసీలు పోయారు. అంటే వాళ్ళు ఆ రోజు గెలిచిన పరిస్థితులు మర్చిపోయారు. ఆ రోజు ఈ టిఆర్ఎస్ పార్టీ లేకుంటే వాళ్ళకు పదవులు వచ్చేదా? ఆ రోజు ఆలన్న లేకుంటే వాళ్ళు ఆ పదవులు అనుభవించటోళ్ళ? ఐదు సంవత్సరాలు దాదాపుగా పదవులు అనుభవించి ఏదో ఆరు నెలల రాజకీయానికి వాళ్ళు ప్రలోభాలకు గురయ్యారు. కానీ మిగతా ఎవరైతే ఉన్నారో మా అక్క చెల్లెలు కానీ అన్నదమ్ములు కానీ అంటే ప్రేమపూర్వకంగా అంటే అవతల డబ్బులు ఇస్తే మనం ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలంటే అవి మన పైసలు. ఎందుకంటే మన ఇప్పుడు నేను రియల్ ఎస్టేట్ చేస్తే పది మంది దగ్గర సంపాదించవచ్చు, కానీ మన ఇంట్లో కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు ఎప్పటికో జ్వరం వస్తున్నో అది వస్తున్నో ఇది వస్తున్నో చిన్న ట్యాబ్లెట్ కానుంచి సెలైన్ బాటిల్ కానుంచి ప్రతి ఒక్కటి వాళ్ళ కంపెనీ నుంచి వచ్చినాయి. వాళ్ళు ఎన్ని పైసలు తీసుకున్నా మనదేం తప్పు లేదు. పైసలు తీసుకున్నందుకు మరొక్కసారి వాళ్ళ దగ్గర పైసలు తీసుకున్న వాళ్ళందరికీ నా యొక్క శుభాభినందనలు. ఎందుకంటే ప్రజాధనం అది మనది, మన ఇంటి పైసలు అవి. మనం ఎన్ని తీసుకున్నా తక్కువనే, వాళ్ళు ఎన్ని ఇచ్చినా తక్కువనే. కానీ అంటే మీకు ఒకటి సభాముఖంగా చెప్పదలుచుకున్నా, నేను మళ్ళా ఎలక్షన్స్ తర్వాత మేము అంటే కొన్ని టెంపుల్స్ కొన్ని ప్లేసులు చూద్దామని అని చెప్పి మా పిల్లలు అడిగితే మేము గోవా ట్రిప్ వెళ్ళినాం. గోవా ట్రిప్ వెళ్ళినప్పుడు ముఖ్యంగా దేవరకద్ర నియోజకవర్గం అవతల ఎమ్మెల్యే ఎవరైతున్నారో వాళ్ళ సోషల్ మీడియా టీం దగ్గర దగ్గర వాళ్ళ ఇంపార్టెంట్ వ్యక్తులంతా ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు మంది టూర్కి వచ్చారు. అంటే వాళ్ళు మేము ఒకటే బోట్ల దాంట్లో ప్రయాణిస్తుంటే వాళ్ళు నన్ను గుర్తుపట్టి వచ్చి, అన్న నువ్వు నవీన్ కుమార్ రెడ్డి కదా అంటే అవును అంటే, ఏమనుకోకన్నా బాధపడకు, నువ్వు ఓడిపోతున్నావు, నువ్వు రెండు వందల తోట ఓడిపోతుండొచ్చు, కానీ మంచి నిర్ణయం తీసుకొని నిలబడ్డావు నా భవిష్యత్తు ఉంది అంటే నేను ఒక క్వశ్చన్ వేసిన. సరే ఇవన్నీ పక్కకు పెట్టుండి గెలిపోవడం అనేది సహజం, నాకు తెలిసి నిలబడ్డా, ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు, పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక మినిస్టర్ ఉన్నాడు. కరడు కట్టిన లాంటి రేవంత్ రెడ్డి పేరు చెప్తేనే చాలా మంది భయపడ్డారు. అయినా నేను నిలబడ్డా, నాకేం బాధ లేదు, నేను ఒక నిజమైన కార్యకర్తగా ఉంటా, కానీ మీ దేవరకద్ర పరిస్థితి ఏంటంటే అని చెప్పి అడిగిన.